హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. నేను నిమ్మి. ఏ రోజు డేట్ ప్రకారం ఆ రోజు మనం సామెతల గ్రంథం చదువుకుంటాం కదా, అలాగే ఇవాళ డేట్ ప్రకారం 9వ అధ్యాయం చదువుకుందాం. ప్లీజ్ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూసిన వారు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని నా మనవండి. Let us start. జ్ఞానము నివాసమును కట్టుకొని దానికి 7 స్తంభములు చెక్కుకొన్నది. పశువులను వధించి ద్రాక్షారసమును కలిపి ఉన్నది. భోజన పదార్థములను సిద్ధపరిచి ఉన్నది. తన పనికత్తెల చేత జనులను పిలువనంపినది. పట్టణమందలి మెట్టల మీద అది నిలిచి, జ్ఞానం లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది. తెలివిలేని వారితో అది ఇట్లనుచున్నది, వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి, నేను కలిపిన ద్రాక్షారసమును పానము చేయుడి. ఇక జ్ఞానము లేని వారై ఉండక బ్రతుకుడి, తెలివి కలుగచేయు మార్గములో చక్కగా నడువుడి. అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును. భక్తిహీనులను గద్దించు వానికి అవమానమే కలుగును. అపహాసకుని గద్దింపకుము, గద్దించిన యెడల వాడు నిన్ను ద్వేషించును. జ్ఞానము గల వానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. జ్ఞానము గల వానికి ఉపదేశం చేయగా వాడు మరింత జ్ఞానము నొందును. నీతి గల వానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. నీవు జ్ఞానమైన యెడల నీ జ్ఞానము నీకే లాభకరమగును. నీవు అపహసించిన యెడల దానిని నీవే భరింపవలెను. బుద్ధిహీనత అనున్నది బొబ్బలు పెట్టునది, అది కామకురాలు, దానికి ఏమీ తెలివిలేదు. అది తన ఇంట వాకిట కూర్చుండును, ఊరి రాజవీధుల్లో పీఠం మీద కూర్చుండును. ఆ దారిని పోవు వారిని చూచి, తమ త్రోవను చక్కగా వెళ్ళువారిని చూచి, జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని వారిని పిలుచును. అది తెలివిలేని వాడొకడు వచ్చుట చూచి దొంగిలించిన నీళ్లు తీపి, చాటున తినిన భోజనం అది రుచి అని చెప్పుము. అయితే అచ్చట ప్రేతలున్నారనియు దాని ఇంటికి వెళ్ళువారు పాతాళ కూపంలో ఉన్నారనియు వారికి ఎంత మాత్రమును తెలియదు. ఈ సొలొమోను రచించిన సామెతల గ్రంథము మనం ప్రతిరోజు ప్రతి ఒక్క డేట్ ప్రకారం చదువుకునేడలా మనకి ఎంతో జ్ఞానం వస్తుంది. అలాగే మనకి మంచి చెడులు కూడా తెలుస్తాయి. ఈ యొక్క వచనాల ద్వారా మనకైతే నష్టం కలగదు. దయచేసి నా ఛానల్లో ప్రతిరోజు పెడుతున్న ఈ యొక్క వాక్యాన్ని మీరందరూ దయచేసి వినగలరని నా మనవి. అందరికీ వందనాలు.